Hi friends, welcome to MAGGIE'S kitchen. ఈరోజు మన కిచెన్లో స్వీట్ రెసిపీ వచ్చేసి వేరుశనగ గుండ్లతో హెల్దీ ఉండలండి. మరి వీటిని సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కప్పు పల్లీలు వేసి లో ఫ్లేమ్ మీద మాత్రమే ఐదారు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వల్ల మనకి గింజ అనేది లోపలి దాకా వేగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయినాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కాసేపు చల్లారినాక పైనున్న పొట్టు మొత్తం తీసి వీటిని రెండు ముక్కలుగా చేసి తీసుకోవాలండి. మీరు ఈజీగా చేయాలనుకుంటే ఒక క్లాత్లోకి వేసి పైనుంచి రోల్ చేస్తే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఇప్పుడు పాకం కోసం మనం ఇక్కడ ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. మీరు కావాలంటే నీళ్లకు బదులుగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి పాకాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బెల్లం మొత్తము మీడియం టు హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లాన్ని కరిగించుకొని పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మనం ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాము. ఇప్పుడు వాటర్లోకి కొద్దిగా పాకం వేసి చూస్తే మనకి ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ పాకం మనకి సాఫ్ట్గా వచ్చింది. సో మరొక రెండు మూడు నిమిషాల పాటు ప్రిపేర్ చేసుకోవాలండి పాకాన్ని. మనకి ఇక్కడ పాకం అనేది గట్టిగా రావాలండి, విరిస్తే రెండు ముక్కలు అవ్వాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మీకు ఇక్కడ నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి, కానీ నెయ్యి వేయడం వల్ల మనకి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పల్లీలు బెల్లంలో మనకి హై ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో ప్రెగ్నెన్సీ వాళ్ళైనా చిన్నపిల్లలైనా ఇలా ఎవరైనా సరే రోజుకొకటి తినడం వల్ల మనకి ప్రోటీన్ అనేది బాగా అందుతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి దీనిని నెయ్యి రాసుకున్న ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు చేతులకి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేడి మీద ఉన్నప్పుడే ఇలా లడ్డూలా చుట్టుకోవాలండి. ఇది ఏ మాత్రం చల్లారితే మనకి లడ్డూలు చుట్టడం అస్సలు రాదు. మరీ ఎక్కువగా ప్రెస్ చేయకండి, లేదంటే చేతులు కాలిపోతుంది. ఇలా జస్ట్ ఒక షేప్ వస్తే సరిపోతుంది. ఇలా అన్నిటిని కూడా ఇలానే ప్రిపేర్ చేసి ప్లేట్లోకి దూరం దూరంగా పెట్టుకోవాలండి, లేదంటే ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే అతుక్కుపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ప్లేట్కి ఇలా గట్టి పడిపోయి అతుక్కుపోతే మరొక రెండు మూడు సెకండ్ల పాటు ఇలా వేడి చేస్తే మనకి ఇదంతా ఈజీగా రిమూవ్ అవుతుంది. చూసారు కదా, ఇలా బెల్లం అనేది కొంచెం మెల్ట్ అయ్యి మనకి ఈజీగా వచ్చేస్తుంది. అంతే అండి, సూపర్ అండ్ టేస్టీ పల్లీల ఉండలు రెడీ అయిపోయింది. ఇవి ఒక గంట సేపు ఆరినాక ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి కనీసం ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ నిల్వ ఉంటుందండి. వీటిని రోజుకొకటి పిల్లలకి తినిపించడం వల్ల గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. మా బుడ్డదైతే అస్సలు ఆగలేకపోతుందండి.
మమ్మీ.
Thank you for watching.